హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించే పసరు ఒక మనిషికి marugu mandu ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం అండి. ఈ రోజుల్లో చాలామంది అక్రమ సంబంధాలు, అలాగే వేరే వాళ్ళకి మందు పెట్టడము, ఇలా అవి సర్వసాధారణంగా జరుగుతుంది. ఒకవేళ marugu mandu ఉంటే మాత్రం గడ్డ కట్టుకుంటుందండి, అంటే గడ్డ కట్టుకుంటుంది, లేకపోతే ఈ విధంగా పసరే ఉంటుంది. ఈ marugu mandu అనేది ఒక మనిషిని మన మాట వినే విధంగా, అలాగే మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చు. ఈ marugu mandu ని దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరండి. దీన్ని స్వయంగా మా తండలో మేము తయారు చేసి పవర్ఫుల్గా ఇస్తాము. ఈ marugu mandu అసలు ఎవరికి పెట్టాలంటే, భర్త భార్య మాట వినకున్నా, భార్యను అనుమానించడము, కొట్టడము, తిట్టడము, అదేవిధంగా భార్య వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం లాంటివి పెట్టుకుంటే ఈ marugu mandu ని మంచి కోసం అంటే భార్యకి పెట్టి, లేకపోతే భార్య భర్తకు పెట్టి వాళ్ళ మాట వినే విధంగా చేసుకోవడం కోసమే పెట్టండి. చెడు కోసం మాత్రం దయచేసి పెట్టకండి. ఈ marugu mandu అనేది రెండు రకాలు. ఒకటి లిక్విడ్, దీన్ని మనం బట్టలకి, చెప్పులకి, తలకి పూయవచ్చండి. రెండోది వచ్చేసి పౌడర్ ఉంటుంది. ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో, స్వీట్లో పెట్టొచ్చండి. ఇలా పెట్టడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ వెంట కుక్కలా పడాలి, మీరు ఏది చెప్తే అది వినే విధంగా మారిపోవాల్సిందే. గురుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ తాండా marugu mandu ని తీసుకోగలరు.